Welcome to A STAR NEWS TELUGU. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి పట్టణంలో స్థానిక వుడ్డుపేట హ్యాపీ కిడ్స్ ప్లే స్కూల్లో భారత డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని చిన్నారులంతా దేశభక్తులై గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు తదితర వేషధారులతో పాఠశాలకు విచ్చేసి చుట్టుపక్కల ఉన్న స్థానికులను ఆకర్షించారు. ముందుగా కరస్పాండెంట్ గిరీష్ కుమార్ జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి చిన్నారులకు మిఠాయిలు పంచిపెట్టారు. అనేక మంది దేశభక్తుల ప్రాణత్యాగ ఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రమని, వారికి మనకు ఆదర్శమని చిన్నారులకు ప్రిన్సిపల్ సునీత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.